దానితో పాటు ఆజ్ కీ బాత్ ఒక్కసారి చూద్దాం, ఏం రాసింది ఏం కథ అనేది. కూడునివ్వని కులాలు, గూడునివ్వని మతాలు, నీడనివ్వని భేదాలు, తోడు రాని కోద్రాలు, వెంటాడే స్వార్థాలు, వేటాడే వ్యర్థాలు అంటే మనుషులు, మోసే భూమిది ఏ కులం ఏ మతం, దాహం తీర్చే నీటిది ఏ కులం ఏ మతం, పీల్చే గాలిది ఏ కులం ఏ మతం, కాల్చే నిప్పుది ఏ కులం ఏ మతం, గొడుగై దాచే నింగిది ఏ కులం ఏ మతం, పంచభూతాలకు లేని కులం మతం నీకెక్కడిది? ఈ ప్రపంచాన్ని శాసించే పంచభూతాలకే తెలుస్తున్నాయి. కులం అంటే మానవత్వమని, మతం అంటే మంచితనమని పంచేంద్రియాలతో శ్వాసించి పంచభూతాలను ఆస్వాదించే నీకు తెలియట్లేదా, వినబడట్లేదా అంటూ కూడా ఎవరు కవిత అనే సోదరి రాసింది. అద్భుతంగా రాసింది. నిజంగా కులాలు మతాలతోని ఇంకా తనక సత్తనే ఉంటారు వీళ్ళు, తనక సత్తనే ఉంటారు, గిట్లనే ఉంటారు, గిట్లనే ఉంటారు నిజంగా కూడా. రైట్. ఇక ఆదాబ్ హైదరాబాద్ తెలంగాణ అసెంబ్లీలో చారిత్రాత్మకమైన తీర్మానం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. దానికి బీఆర్ఎస్ కూడా పూర్తి స్థాయిలో కూడా సపోర్ట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితోనూ మొత్తానికి పూర్తి స్థాయిలో భారీ నిఘాతో బందోబస్తు అంటూ కూడా మేడారం జాతరకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక దానితో పాటుగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, మీరు కేవలం నేను ప్రతి ఒక్కరిని అడిగేది ఎంత, తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది ఉన్నారు. నాలుగు కోట్ల మంది YRTV news channel ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఇందులో వస్తున్న మార్నింగ్ న్యూస్, ఈవినింగ్ న్యూస్, దాంతోపాటు ప్రతి ఒక్క వీడియోను కూడా వీక్షించండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరగబోయే ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నాలుగు కోట్ల మంది తలా ఒక వంద రూపాయలు కాదనుకుంటే double nine zero eight five seven two triple six అనే నెంబర్కి మీరు హెల్ప్ చేయండి పూర్తి స్థాయిలో. ఎందుకు అంటే మనం తెలంగాణలో ప్రశ్నించాలన్నా, తెలంగాణలో కలబడి నిలబడాలన్నా కూడా YRTV Telugu news channel అనేది ప్రశ్నించే గొంతుకగా ఉండాలంటే ఆర్థిక మూలాలు చాలా అవసరం. ఎందుకంటే ఇందులో పెద్దగా ఏంది అంటే ఆదాయం లేకుండా ప్రజల పక్షాన పోరాటం చేయాలి. కాబట్టి మీ సహకారం అయితే కోరుతున్నాను. పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతం కోసం, ఈ బిడ్డల కోసం పోరాటం చేస్తున్నది YRTV news channel ఒకటే. ఈ ప్రాంతాన్ని కోసం